N nine TV Telugu news కి స్వాగతం. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసుపై మొన్నటి ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయిన మాజీ ఎంపీ మార్గాని భరత్రాం నోటికి వచ్చినట్లు అవాకులు చవాకులు పేలుతున్నారని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్, శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ యిన్నమూరి దీపు, రాజమండ్రి పార్లమెంట్ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. నక్కా దేవి శ్రీ ప్రసాద్ మాట్లాడుతూ భరత్ ఓడిపోయినా ఇంకా ఎంపీ అనే భ్రమలో బతుకుతున్నారని, రాజమండ్రి సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సుమారు డెబ్బై రెండు వేల ఓట్ల తేడాతో చిత్తుగా ఓడించి ప్రజలు గూబ గుయ్యమనిపించారని గుర్తు చేశారు. తాను విమర్శిస్తే ఆదిరెడ్డి వాసు రాష్ట్ర నాయకుడు అవుతారని భరత్ అనడం హాస్యాస్పదమన్నారు. మీడియా సమావేశంలో ఎస్ఎస్ఎల్ నగర అధ్యక్షులు చాపల చిన్నరాజు, తెలుగు యువత నాయకులు వెల్లంకి జయదేవ్, కందికొండ ఆనంద్, మల్లికార్జున నగర్ శంకర్, ప్రతాప్, పిల్లి శ్యామ్, కడియాల శ్రీనివాస్, బస తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మార్గాని భరత్రామ్ అనేటువంటి వ్యక్తి రాజకీయ మతంతో ఇంకా అధికారంలోనే ఉన్నాను, నేను ఏం చెప్పినా సరే ప్రజలు నమ్మేస్తారు, నన్ను యాక్సెప్ట్ చేస్తారు, నేను ఏం చేసినా చెల్లుతుంది అన్నటువంటి భ్రమలో ఉన్నావు. నీలాంటి వ్యక్తికి అసలు రాజకీయాల్లో ఉండే అర్హత లేదనేది కూడా చాలా స్పష్టంగా రాజమహేంద్రవరం ప్రజలే నిన్ను ఇంటికి సాగిన పరిస్థితి. నూట డెబ్బై ఐదు మందిలో నువ్వు ఒక్కడు అంటావు ఆదిరెడ్డి వాసు గారు భరత్రామ్. ఎస్, నూట డెబ్బై ఐదు మందిలో ఈయన రాజమహేంద్రవరం సిటీకి నీ మీద పోటీ చేసి డెబ్బై రెండు వేల మెజారిటీ తోటి ఈ రోజున గెలిచాడంటే నీ పరిస్థితి ఏంటి? ప్రజలు ఏ రకంగా ఆదిరెడ్డి వాసు గారిని కావచ్చు, అప్పారావు గారిని కావచ్చు, రాజమహేంద్రవరం ప్రజలు ఏ విధంగా నిన్ను తిరస్కరించారు, ఆదిరెడ్డి కుటుంబాన్ని ఏ రకంగా స్వాగతించారు అనేది నీకు ఇంకా మైండ్ అడగట్లే. నువ్వేదైతే రాజమహేంద్రవరంలోని శాంతాపతిని అనేటువంటి వర్తక వ్యాపారం కావచ్చు, పటేల్ శాంతా పటేల్ అనేటువంటి ఆయన కావచ్చు, కాంతా పటేల్ అనేటువంటి ఆయన కావచ్చు, అలాగే రాజమండ్రి సిటీ మీ పార్టీ అధ్యక్షుడు అడపా శ్రీహరిని కావచ్చు, అలాగే మార్గాని సురేష్ అనే వ్యక్తిని కావచ్చు, నువ్వు అడ్డు పెట్టుకుని ఎంత అవినీతిని చేసావో నీ అవినీతి బాగోతం అంతా కూడా త్వరలో బయటపడబోతా ఉంది. ఆదిరెడ్డి వాసు గారిని నిన్ను అంత తేలిగ్గా విడిచిపెట్టరు. నువ్వు ఆదిరెడ్డి కుటుంబం కోసం, ఆదిరెడ్డి వాసు గారి కోసం మాట్లాడతావా? నీ మేకప్ కిట్ లేకపోతే నువ్వు బయటికి రావు. నీ సన్నాసి వాగుడు, సవాయి వాగుడు వాగుతున్నావని మేమంటాం, కానీ మా సంస్కృతి అది కాదు, మా పార్టీ సాంప్రదాయం అది కాదు, మా నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు మాకు అది నేర్పలేదు. చాలా పద్ధతిగా రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలంటే ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజా సమస్యలపై పోరాడాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో ఈరోజు ఆదిరెడ్డి వాసు గారు ముందుకు పోతా ఉన్నారు. దానిలో భాగంగా నువ్వు ఒక బీసీ అయ్యుండి నువ్వు ఒక బీసీ అయ్యుండి రాజమహేంద్రలోని ఉన్నటువంటి బీసీ హాస్టల్ మరుగున పడిపోతే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా నువ్వు ఆ బీసీ హాస్టల్ పట్టించుకోకుండా, మరుగున పడిపోయిన బీసీ హాస్టల్స్ని బాగు చేయకుండా ఏదేదో చెప్తా ఉన్నావు ఈ రోజు నువ్వు. ఈ రోజు ఆదిరెడ్డి వాసు గారిని చూడు, ఏదైతే ఆ రోజున హామీ ఇచ్చాడో బీసీ హాస్పిటల్కి వాటిని పర్యవేక్షించి వాటిని హామీ ఇచ్చాడో ఈ రోజు నాకు నెరవేర్చారు. That is Adireddy కుటుంబం, ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే. అది ఆయనకున్నటువంటి నిబంధన, ఆలోచన విధానాలు. ప్రజాక్షేత్రంలోని అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి కుటుంబానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది నీకు ఆదిరెడ్డి వాసు గారికి. నువ్వా రాజకీయాల కోసం మాట్లాడేది? ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ ఉన్న భరతరావు, బయట తిరగించే ప్రసక్తి లేదు నిన్ను. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే నీకు మంచిదని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాను.
ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు. నా పేరు నక్కా దేవీవరప్రసాద్, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, నిన్న గౌరవ మాజీ ఎంపీ గారు రియల్ స్టార్ అయినటువంటి భరతరామ్ గారు ఆయన నోటికి ఏది వస్తే అదే కూర్చొని అవాకులు చవాకులు మా ఎమ్మెల్యే గారి మీద లేదంటే ఇతర విషయాల మీద మాట్లాడడం జరిగింది. దానికోసం మేము అందరం కూడా ఈరోజు తెలుగు యువత లేదా ఇతర నాయకులను కూడా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తూ ఆయన కొన్ని విషయాలు తెలియజేద్దాం అనుకున్నాం. ఏమండి భరత్ గారు, మీరు ఆల్రెడీ ఓడిపోయారు, ఇంకా ఎంపీగా ఉన్నారనే భావనలో ఉన్నారు. ముందు ఆ భావం నుంచి బయటికి రండి. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని గోప గుయ్యమనే విధంగా కొట్టారు. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలోనే రాజమండ్రి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు భవానీ గారికి వెళ్ళడం జరిగింది. మీకు ఇక్కడ ప్రజలు ఇరవై ఎనిమిది వేల మైనస్ ఓటింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు కనీవిని ఎరగని రీతిలో రాజమండ్రి ప్రజలు ఆదిరెడ్డి వాసు గారికి కానీ ఆదిరెడ్డి కుటుంబానికి కానీ డెబ్బై రెండు వేల సుమారు పైచీలకు ఓట్లు మెజార్టీని ఇచ్చారు. అంటే దీన్ని బట్టి మీ స్థాయి, మీ స్టామినా ఏంటో అర్థం చేసుకోవాలి. ఆయన కోసం ఈయన మాట్లాడితే ఆయన రాష్ట్ర నాయకుడు అవుతాడు. ఆయన ఎప్పుడో రాష్ట్ర నాయకుడు అయ్యాడు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మీ గాలిలో కూడా ఇక్కడ రాజమండ్రిలో ముప్పై వేల మెజార్టీతో వెళ్ళడంతోనే రాష్ట్రం అంతా రాజమండ్రి వైపు చూసింది. ఇంత మెజార్టీ రావడం ఏంటని కూడా అది మీరు చెప్పవసరం లేదు. ఈరోజు మీరు చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు, అవినీతి ఆరోపణలు. అప్పుడే మేము ప్రభుత్వంలోకి వచ్చి నెల రోజులు అయింది. అవినీతి అన్నది మీకు అలవాటు. మీరు గతంలో ఇరవై ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకోవడంతో ప్రజలందరూ కూడా ఆ కమిషన్ విషయాలు తెలియడం, మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఇకపోతే మీకు యాభై వేల వ్యూస్ వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా కొంతమంది చూస్తూ ఉంటాం, చాలా ట్రెండింగ్లో ఉంటారు. బ్రహ్మానందం లేదంటే రామ్ గోపాల్ వర్మ లేదంటే శ్రీరెడ్డి, వీళ్ళందరిలో ట్రెండింగ్లో మీది కూడా ట్రెండింగ్లో ఉందేమో పెయిడ్ ఆర్టికల్ కాబట్టి మీరు ఒక విషయం చెప్తా ఉన్నారు. నేను ఒక సైట్ ఒకటి అమ్మేశాను, పదివేల గజాలు, వంద కోట్లు సుమారు, అన్ని కూడా పార్టీకి ఖర్చు పెట్టి తిరుగుతున్నానండి. అంటే మీ ఖర్చు అంతా కూడా ఈ వ్యూస్ పెరగడం కోసం ప్రతి నెల సుమారు ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించడంతోనో, లేదా మీరు ఆ రోజు గతంలో అప్పటికప్పుడు పార్టీలోకి వచ్చి మీ ఎంపీ సీట్ కొనుక్కోవడానికి ఖర్చు పెట్టారో ఇవన్నీ వంద కోట్లు కూడా ఒకసారి లెక్కేసుకోండి దేనికైనా. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా రాజమండ్రి ప్రజలకు ఎవరికి కూడా ఒక రూపాయి దానం చేసినట్టు కానీ, ఒక పేద విద్యార్థికి డబ్బులు ఇచ్చినట్టు కానీ ఎక్కడ కూడా మేము చూడలేదు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇకపోతే మా ఎమ్మెల్యే గారి మీద మీరు ఏదో కామెంట్ చేస్తున్నారు బొబ్బుల మొహం అని. అసలు మీ మొహం ఒకసారి మేము చూసుకుంటే దోసకాయ మొహంలో ఉంటారు, పేడు మొహం లాగానే మేకప్ వేసుకొని ఇలా అని కూడా మేము అనేక రకాలుగా అనొచ్చు. కానీ మా ఎమ్మెల్యే గారు అటువంటి మాట మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రజలు ఒకసారి గాల్లో ఎంపీ పదవులు ఇచ్చారు, ఆ ఎంపీ పదవికి మనం గౌరవం ఇవ్వాలి. ఆ గాల్లో కొట్టుబడి కాబట్టి మనం అటువంటి మాటలు ఏమి అనొద్దన్నారు కాబట్టి మేము కూడా ఏం మాట్లాడటం లేదు. అలాగే మీరు అవినీతి కోసం చెప్తున్నారు. ఈరోజు అవినీతి కోసం మీరు చెప్పవలసిన లేదు. మీ పార్టీ ఎమ్మెల్యే గతంలో మాజీ ఎమ్మెల్యే గారు మీ అవినీతి ఆరోపణలు ఆ భూమిలో ఎంత అవినీతి చేశారో ఏం చేశారో అన్ని కూడా చెప్పారు. ఆ రోజు కనీసం మీరు ప్రతిస్పందించలేదు ఆయన చేసిన ఆరోపణలు. అంటే మీరు ఆరోపణ
మన ప్రెస్ మీట్లో మాజీ ఎంపీ మార్గాని భరత్ ఎమ్మెల్యే గారిని బఫూన్ అని సంబోధించడం జరిగింది. నీకులాగా రోజు ఫేషియల్ చేయించుకోడు, ఫౌండేషన్ క్రీమ్ రాసుకోడు, అలాగే ఆయన న్యాచురల్ బ్యూటీ అయింది, దేవుడిచ్చిన వరం అయింది. నువ్వు ఒకసారి మేకప్ లేకుండా బయటికి రా, అప్పుడు నేను ఎవరు గుర్తు కూడా పట్టలేదు. నువ్వు ఇంకా ఎంపీ అని ఫీల్ అయిపోతున్నావు, అది మనలోంచి బయటికి రా. ఇవాళ రాజమండ్రి అభివృద్ధి చేశాను ఏదో చెప్పుకుంటున్నాం, ఇవాళ డివైడర్లు కుంగిపోతున్నాయి, ఆ లైట్లు ఎందుకు వేసావో అర్థం అవ్వట్లేదు, ఇంట్లో వేసుకోవాల్సిన లైట్లు బయట వేసావు, బయట వేసిన లైట్లు ఇంట్లో వేసుకుంటున్నాం. ఏంటంటే నువ్వు ఏదో చేసానని చెప్పేసి ఇవాళ రాజమండ్రికి నువ్వు అన్నీ నేను చేసాను నేను చేసాను నేను ఏం రాజమండ్రి ఏదో అయిపోయిందని అనుకుంటున్నావు. కానీ ఇవాళ నేను డెబ్బై రెండు వేల మెజార్టీతో నేను బయటికి పంపించాను. అయినా నువ్వు అది కూడా పశ్చాత్తాపడకుండా ఇంకా బయటకు వచ్చేసి ఇలా ఇలా మాట్లాడటం. మొన్నటిదాకేమో పవన్ కళ్యాణ్ తిట్టావు, ఇవాళ పవన్ కళ్యాణ్ ఏమో పొగుడుతున్నావు. అసలు నీవు ఏం చేస్తున్నావో ఒకసారి ఏం మాట్లాడుతున్నావో నీకు ఒకసారి విచక్షణ లేకుండా మాట్లాడుతున్నావు, అన్నీ తెలుసుకోవడం నేర్చుకో. మొత్తం ఇవాళ రాజమండ్రిని సర్వనాశనం చేసేసావు. నిన్న river front river front river front ఒక మీటింగ్ పెట్టారు మా ఎమ్మెల్యే గారు. అందరి సలహా తీసుకుని అందరి సలహా తీసుకుని ఏం చేయాలో ఏంటి అది మా ఎమ్మెల్యే గారు. ఏ రోజైనా ఎవరు ఎవరి సలహా అయినా తీసుకున్నావా? లైట్లు వేస్తావు, మెయిన్ రోడ్లో లైట్లు వేస్తావు, తీసేస్తావు. ఆ ఛాంబర్ని ఆ ఛాంబర్లో చెప్తూనే ఉన్నారు లైట్లు వద్దు అని. ఇవాళ లైట్లు వేసావు, తీస్తావు. అసలు నీకు అసలు రాజమండ్రికి ఎక్కడో రాళ్ళు చూస్తావు, రోమ్లో రాళ్ళు చూస్తావు, ఆ రోమ్లో రోము సిటీలో రాళ్ళు చూసావంటే ఇక్కడ వేస్తావంట. అసలు నీకు ఏం ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో ఏం అర్థం. ఇవాళ నువ్వు ఏడు నియోజకవర్గాలకు ఎంపీ అయితే ఓన్లీ రాజమండ్రిలో టెస్ట్ చేసుకుని మొత్తం రాజమండ్రి అంతా సర్వనాశనం చేస్తాం. ఆరు నియోజకవర్గాలు అదృష్టవంతులు, ఎందుకంటే నేను రానివ్వలేదు ఎమ్మెల్యే.
ఇవి ఆవ భూముల్లో కానీ ఏదైనా ఏదైనా నీ ప్రజాప్రతినిధి నువ్వు చాలా పెద్ద ఫ్రాడ్ చేసావని జగన్ గారి దగ్గర నిరూపించారు. అయినా నువ్వు అయినా నీకు ఒకటే చెప్తున్నావు, నువ్వు ఇంకోసారి మా ఎమ్మెల్యే గారిని ఇలాంటి పద పదజాలంతో నువ్వు మాట్లాడితే చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని మేము చాలా అది నువ్వు చాలా రాజమండ్రిలో కూడా నువ్వు ఏమేమి అవినీతి చేసావో అన్నీ మేము నిరూపిస్తామని చెప్పి మా ఎమ్మెల్యే గారు అవి అవి కూడా బయట పెడతారని. ఇవాళ ఒక స్లాబ్ వేస్తే ఎవరైనా మున్సిపల్ కాంట్రాక్టర్లు వచ్చి ఆ స్లాబ్ను ఆపుతారు. ఆ స్లాబ్ని ఆ కొట్లో కుర్రోళ్ళు వచ్చి ఆపేవారు. ఇంత అవినీతి నువ్వు చేసిన తర్వాత కూడా నేను అవినీతి చేయలేదు, నేను వైట్ షర్ట్ వేసుకున్నా, నేను వైట్ కాలర్, నేను వైట్ పేపర్ అని నువ్వు ఇంకా అనుకుంటున్నావు. నువ్వు ఏమేమి తప్పులు చేసావో, ఏమేమి ఇది చేసావో అన్నీ నీకు ఇంకా ఇప్పుడే కదా పది రోజులు అయింది. ఇంకొక ఒక్క నెల రోజులు అయితే నువ్వు ఏమేం చేసావు మొత్తం రాజమండ్రి నియోజకవర్గానికి మొత్తం అందరికీ మొత్తం అందరికీ.